మీరు ఇక్కడ వేసినటువంటి మిరపకాయలు ఏ రకమన, ఎంతకాలం దీని పంట సమయం వచ్చేసి, మీరు ఎన్ని ఎకరాల్లో సాగు చేసినారు,
దీని నేను 2 ఎకరాలు.
ఎకరాకి ఎంత ఖర్చు అయింది? ప్యాకెట్లు విత్తనాలకు వేసుకుని విత్తనం వేసుకున్నారా లేకపోతే ప్యాకెట్ నార పోసుకున్నారా? నాటేసిన తర్వాత మామూలుగా తెగుళ్ళు ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతాయి? పూర్తి ఎక్కువ స్థాయిలో ఎప్పుడు ఎదుర్కొంటాం?
అది బాగుంటుంది.
ఇప్పుడు ఈ ఫస్ట్ కోత ఎన్ని రోజులకు వస్తాయి తేజ? ఎన్ని కోతలు వస్తాయి?
అదే
ఉండదు అనమాట. నాకు తెలిసినంత వరకు చెప్తున్నా మీకు.
అదే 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 అంతే అంతే అంతేనా?
అంతే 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 అంతే.
ఇప్పుడు భూమిది లోపల తీసేవాళ్ళ, మామూలు బయట తీసేవాళ్ళ మట్టి?
మట్టి ఏదైనా మట్టి తీసుకొని వాళ్ళే వస్తారు, చేనుకు వస్తారు, చేనుకు వచ్చి మట్టి తీసుకొని పోతారు.
అవి అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్తారు మనకి. నాకు తెలిసిన తారీఖు 5 మూలలు తీస్తారు, 4 మూలలు తీస్తారు, 4 మూలలు తీసి మధ్యలో ఒకసారి తీసుకుంటారు. అంతా కలిపి మిక్స్ చేసి మళ్ళీ ఆయన అప్పుడే సిచ్యువేషన్ చూసుకుని చెప్తాడు. మనకి ఆడైతే భూమి డౌట్ ఉందో ఆడ తీసుకొని వేస్తే మనకి ఇబ్బంది ఉండదు,
వాళ్ళు ఏం లేదు, ఫలానా మందు వేస్తే బాగుంటుంది, ఫలానా మందు వేస్తే బాగుంటుంది అని వాళ్ళు వాళ్ళ ఆలోచన ప్రకారంగా ఈ మందే ఈ మందే అని
అలే అలే అలే
కంటిన్యూ అవుతుంది.
చెప్తారు.
అలే.
అది బాగుంటుంది.
ఇప్పుడు ఈ ఫస్ట్ కోత ఎన్ని రోజులకు వస్తుంది తేజ?
ఇదా కరెక్ట్.
ఇదేనా నెల
ఇది జనవరి,
ఆగస్టులో వేసినాక మనం
ఆగస్టు, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఆగస్టు కదా, August, September, October, November, December, జనవరి, correct 6 నెలల్లో పడుతుంది కోత.
December 6 నెలల్లో కోత పడుతుంది.
కోత
ఎన్ని కోతలు వస్తాయి అంటే ఇప్పుడు
అదే ఈ ఏడు
అంటే డిసెంబరు ఫస్ట్లో వేసలేము,
మీకు వచ్చినది కాదు, మీరు కంపెనీ కాడ తెచ్చుకుంటుంటారు కదా, వాళ్ళు ఎన్ని కోతలు వస్తాయి అన్ని కోతలు అని చెప్పింటారు. ఎన్ని కోతలు?
3 కోతలు వస్తాయి అంటారు.
మూడు కోతలు వస్తాయి అంటారు.
3 కోతలు వస్తాయని చెప్పినారు మీకు చెప్పడం.
చెప్పడం కంప్లీట్ అయింది ఈ సంవత్సరం వాన
కానీ ఒకటే కోత కంప్లీట్ అవుతుంది ఈ సంవత్సరం
ఒక్కటే కోతకి కంప్లీట్ అయింది.
వర్షాలు లేక.
వర్షాలు లేనందువల్లనే ఇంకా
కంప్లీట్ అయింది.
వర్షాలు వల్ల
వర్షం లేవు, బాగుంటున్నాయి.
వర్షం ఉంటే బాగుంటుంది మీకు.
వర్షం ఉంటే పర్వాలే, నీళ్ళ ప్రాబ్లమే.
వర్షం అయితే ఇంకా మొత్తం నీళ్ళ ప్రాబ్లమే ఉంది. ఇది
మొత్తం ఫాల్ట్ వచ్చేసి నీళ్ళ మీద ఉంది.
నీళ్ళ
నీళ్ళ ఉంది.
ఇప్పుడు సీడ్ వాళ్ళ మీద ఏం లేదు, మన మీద ఏం లేదు, రైతుల మీద.
లేదు లేదు,
మన ప్రయత్నం అయితే మనం చేసినాం, నీళ్ళు
ఇత్తనం ఏం పర్వాలేదు, బాగానే ఉంది,
నీళ్ళు
లేనందుకు
నీళ్ళు లేవు.
లేదు, నీళ్ళు అది
ఇప్పుడు ఒక్క కోత తెచ్చినారా?
ఒక కోతనే ఇది.
ఒక కోత ఒకటే కోతకు అయిపోయింది ఇది.
ఎన్ని క్వింటాలు కావచ్చు ఈ ఒక్క కోతకి?
ఒక కోత కంటే ఎకర వచ్చేసి ఒక 6 నుంచి 8 వరకు ఉంది అంచనా, ఇంకా మామూలుగా
ఒక ఎకరాకు వచ్చేసి 6 నుంచి 7 క్వింటాలు
ఇక
8 వరకు అంతే.
కావచ్చు. అంటే ఒకటి మిరపకాయనే కదా అమ్మాల్సింది.
ఒకటి మిరపకాయ నెంబర్
ఒకటి పైన ఒకటి పైన మనకు ఉన్నాయి,
ఎట్లా మళ్ళీ వాళ్ళే వచ్చి తీసుకుపోతారు, మనం అమ్ముకోవాలి.
మనం వేసి వస్తాం,
మనమే వేసుకోవాలి అక్కడ
ఎక్కడ తీసుకుపోతారు?
గుంటూరు తీసుకోవాలి.
గుంటూరు.
వీటికి వస్తువులు కూడా కొంతమంది వస్తారు
ఉంటారు.
అడిగిపోతుంటారు మామూలుగా దళారులు వచ్చి అడుగుతుంటారు. మనం సొంతంగా అమ్ముకొచ్చుకునే దానికి వాళ్ళకి అమ్మేదానికి భేదం ఉంటుంది.
అట్లా. అదే
మీకు మరి ఇప్పుడు వరకు ఎంత ఖర్చు అయింది ఒక ఎకరాకి?
ఎకరకు లక్ష దాటి,
వీటి వరకు
ఇప్పుడు లక్ష దాటింది.
లక్ష దాటి
లక్ష దాటింది. ఇంకా ఉండింటే పెరుగు
పెరుగు
ఇంకా పెరుగు,
పెరుగు పంట పెరుగు, మనకి ఖర్చు కూడా పెరుగు.
పంట పెరుగు,
ఖర్చు పెరుగు
మొత్తం ఫినిషింగ్ నుండి ఇప్పుడు వరకు కూలోళ్ళు ఎంతమంది అంటారు?
ఖర్చు పెరుగు.
ఫినిషింగ్ నుంచి ఇటు వరకు
కూలోళ్ళు
నాటనికి ఎంతమంది అయినారు అన్న? ఫస్ట్
ఆడనికే ఎకరా 8 మంది వేస్తారు.
నాటనికే ఎకరాకు వచ్చేసి ఒక 8 మంది అవుతారు.
ఎకరాకు వచ్చేసి ఒక 8 మంది.
8 మంది వేస్తారు.
మరి ఇప్పుడు తెంచనీకే
టెన్షన్కే కాయని బట్టి, అది కాయని బట్టి ఉంటుంది.
కాయను బట్టి
మనకి కాయలంటే కొంతమంది మామూలుగా ఒక ఎకరాలో ఇంతమంది అని అంచనా ఉంటుంది మనకి, 10 మంది 15 మంది అట్లా.
30 మంది ఖచ్చితంగా అవుతారు, దాటుతారు.
ఒక ఎకరాకు 30 మంది
ఏమిటికి టెన్షన్కేనా?
ఎకరాకు పెంచనిక్కా
మిరపకాయలు తెంచనీకే.
30 మందేనా?
30 కాయను బట్టి ఇంకా
ఇప్పుడు ఎట్లా ఉంది అంటే అది
సరే, మీరు ఇప్పుడు తెంచినారు కదా, ఎన్ని రోజులు ఆరబోస్తారు?
ఇప్పుడు ఇది అరే ఎంతమంది చెప్పినారా దీన్ని?
దున్నా 63 మంది.
63 మంది
63 మంది.
ఎన్ని ఎకరాలు?
ఇది 2
ఇది 3 ఎకరాలు, ఈ 2 ఎకరాలన్నర
2.5.
ఎకరాల నర
ఉంది. కాకపోతే పంట లేదు ఈ సంవత్సరం. లేకుంటే దీన్ని 60 అంటే 400 మంది దగ్గర దింపాల పంటలు బాగుంటే.
ఎన్ని ఎకరాలు?
2 ఎకరాల నర
నర.
2 ఎకరాలన్నరకి ఎంతమంది అన్నారు?
400 మంది దగ్గర దింపాల పంటకు వస్తే.
సరైన పొజిషన్లో ఉండి సరైన ఉంటే
సరైన పోషణ పెట్టుకుంటే
పోషణ ఉండి పెట్టుకుంటే దేవుడు బాగా కళ్ళ తెరిస్తే వర్షాలు పడి అన్ని పుష్పలంగా ఉంటే ఆట వరకు వస్తుంది.
అవులే, వర్షం పడింటే మీకు చూసినా నేను ఇంతకు ముందు పోయేటప్పుడు తోటలు బాగానే కనపడుతున్నాయి.
పోయినా ఇది పోయిన దానికి ఒకటే పాసి పడేసాను.
మధ్యాహ్నం ఇట్లా పాసి పడేసిన మళ్ళీ వేరే చేసుకుంటుంది.
ఇప్పుడు ఎన్ని రోజులైంది వేసి?
5 నెలలు 6 నెలలు నడుస్తుంది
మీరేమన్నా రైతులకి సలహాలు ఏమన్నా చెప్పగలుగుతారా?
రైతులు.
రైతులకు మీకు తెలిసినంత వరకు వేసుకున్నాం ఇంట్లో నష్టమైన ఏ టైంలో వేసుకోవాలో, ఏ టైంలో వేసుకుంటే బాగుంటుంది, పలానా టైంలో వేసుకుని రాంగ్ టైంలో వేసుకోకుండా అట్లాంటివి ఏమైనా తెలిస్తే చెప్పండి.
ఏదో ఇప్పుడు ఒకరికొకరం చెప్పుకుంటాం, ఒకరికొకరం చేసుకుంటాం అంతే.
ఆ నెలలో వేసేది దాన్ని రాంగ్ టంగలో కాదు, ఇది ఆగస్టు నెలలో వేసింది.
నెల నెల చెప్పండి.
దీన్ని వేసుకోవాలా మిరప.
ఆగస్టు నెలలో మిరపకాయలు వేసుకోవాలా?
జూలైలో వేస్తారు, ఆగస్టులో వేస్తారు. అది ఏమైందంటే
ఆగస్టులో అంటే వర్షాలు ఉండవు కదన్నా,
అప్పుడు వర్షాలు లేకుండా నీళ్ళు కట్టిన కానీ కట్టి వేస్తారు.
నీళ్ళు కాలువ నీళ్ళు
మీకు కాలువ నీళ్ళు వస్తాయి, మీకు కాలువ నీళ్ళు వస్తాయి.
కాలువ నీళ్ళు వస్తాయి కదా,
మరి కాలువ నీళ్ళు లేని వాళ్ళ గురించి
వాళ్ళు వేసుకోరు కాలువ నీళ్ళు, వానకి వేసుకుంటారు కడ్డి కడ్డి బేడ అని.
బోర్ల కింద ఉన్న వాళ్ళు అయితే జూన్లో వేసుకుంటారు సార్.
మామూలుగా వర్షాధారం మీద కూడా వేసుకుంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు అంటున్నా.
అది వేరే కాయ.
వాళ్ళకి ఆగస్టు అయిపోయిన తర్వాతనే
ఆగస్ట్ అయిపోయిన తర్వాత ఇవల్ల మీవేనా మొత్తం?
అంత మన వాళ్ళవే.
మన వాళ్ళవి అన్నీ మన వాళ్ళవే.
ఓకే, thanks అన్న. విలువైన సమాచారాన్ని అందించిన పోల్కల్ రైతులకి నమస్తే.